మాజీ శాసనసభ్యులు బాలరాజు గారు, పెద్దలు ప్రతాప్ మా ప్రతాప్ గారు, సోదరుడు వాసుబాబు గారు, అలాగే మన అకౌంట్స్ మన సమన్వయకర్త సోదరుడు జయ జయప్రకాష్, అలాగే విజయరామ విజయరామరావు గారు విజయరామ్ గారు, మాజీ మన పార్లమెంట్ సభ్యుడు సోదరుడు విజయ విజయ శ్రీధర్ గారు, నాతో పాటు విచ్చేసిన ఈ సమావేశానికి విచ్చేసిన మన మాజీ మంత్రివర్యులు పెద్దలు నాగేశ్వరరావు గారు, మరి వారితో పాటు ఈరోజు మొన్న నాగేశ్వరరావు గారు ఒక మాట్లాడి అధ్యక్షులు చెప్పారు, సార్ మనం వచ్చి కమిటీ వేసుకున్నాం, కమిటీ వేసుకున్న తర్వాత ఈ జిల్లా రాష్ట్ర కమిటీ, స్టేట్ కమిటీ మెంబర్లని, అలాగే జిల్లా వివిధ సంఘాల్లో ఉన్న అనుబంధ సంఘాల కమిటీలు వేసుకున్నాం, దాంతోపాటు మండల కమిటీలు వేసుకున్నాం, దాంతోపాటు పట్టణ కమిటీలు వేసుకున్నాం, పట్టణ కమిటీల పాటు సోషల్ మీడియా కమిటీలు వేసుకున్నాం. వీళ్ళందరితో ఒక సమయం సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారి అయితే అదే సమావేశాన్ని మనం అందరం కూడా మాట్లాడుకోవడానికి ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకుందామని చెప్పి మరి వారితో పాటు జిల్లాలో ఉన్న జడ్పీటీసీని, వారితో పాటు ఉన్న ఎంపీపీని, అలాగే మన కార్పొరేటర్ని, అలాగే మున్సిపల్ కౌన్సిలర్ని అందరినీ కూడా పిలిస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఆ రోజు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ఇవాళ. కాబట్టి మనం మన జరుగుతున్న పెద్దలందరూ మాట్లాడారు. మనందరికీ మీ అందరికీ ఒకటే మనం చేస్తున్నాం. మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ముందుగా మనం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని మనం స్మరించుకుని ఈ సమా సమావేశాన్ని గౌరవించుకొని ఆయనకి మనం పాదాభివందనం చేసుకుని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకు ఆ కారణం అంటే ఈ పార్టీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఇవాళ జగన్మోహన్ గారు ఏర్పాటు మరి ఈ ఆశయంతో అయితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించారో అది ఆయన తాలూకా స్ఫూర్తి, ఆయన తాలూకా ఆలోచన, ఆయన తాలూకా తాలూకా విధానాన్ని ఈ పార్టీని మనం అవలంబించాం. ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన జరిగిన ఐదు అంతకుముందు ఐదు సంవత్సరాలు పోరాటం చేసినా, ఆ తర్వాత అధికారం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినా ఆయన స్ఫూర్తితో చేశారు. కాబట్టి ఆ మహానుభావాన్ని మనం స్మరించుకుని ఇవాళ చేసుకున్నాం. కాబట్టి మీ అందరికీ ఒక మనవి చేస్తున్నాను. ఇవాళ పెద్దందరూ మాట్లాడారు ఇందాక, ఏం భయం పడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, ఏదో జరుగుతుందండి. రాజకీయాల్లో భయాలు ఉండవు, రాజకీయాల్లో భయాలు ఉండవు. రాజకీయాల్లో ఉండేది పట్టుదల ఒక్కటే, రాజకీయాల్లో ఉండేది ఆలోచన ఒక్కటే. ఎందుకంటే మనందరం కూడా బాధ్యులం మనం ప్రజలకి. రాజకీయ పార్టీ విధానం, రాజకీయ పార్టీ సిద్ధాంతం ఏదైతే రాష్ట్రంలో సామాన్య ప్రజలు ఉన్నారో, ఏదైతే రాష్ట్రంలో బతుకుతున్న పేద ప్రజలు ఉన్నారో, ఏదైతే ప్రజలు ప్రభుత్వాలు పరిపాలిస్తున్నప్పుడు ప్రభుత్వాలతో ఇబ్బంది పడుతున్న ఉన్నారో వారిని ఆదుకోవడమే రాజకీయ పార్టీ తాలూకా సిద్ధాంతం, వారికి మంచి చేయడమే రాజకీయ పార్టీ తాలూకా ఆలోచన. ఆ నేపథ్యంలో కార్యక్రమాలు చేయాలి. గత ఐదు సంవత్సరాల్లో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచనతో కార్యక్రమాలు చేశారు, అదే అదే రీతిగా మరి చేశారు. కానీ ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు, ఇంకా ఇంకా ప్రజలకు ఆలోచనలో ఇంకా నాకు మేలు జరగాలి, ఇంకా ఆశలు ఇంకా ఉండడం అనేది మానవ సాహసం. కొడతామంటే భయం, తిడతామంటే భయం, పెడతామంటే ఆశ. కాబట్టి ప్రజలు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మోసపూరితమైన వాగ్దానాలకి, ఆయన చెప్పిన మాటలకి, ఆ రోజు జరిగిన ప్రత్యేక కారణాలకి, ఆ రోజు జరిగిన కార్యక్రమాన్ని అయినా మనం ఏమైనా ఆధారపడక్కర్లేదు. మీ అందరికీ మనం చేస్తున్నాను, మనందరం మనం చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త, ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడు, మనందరం కూడా సమన్వయంగా ఉంటే మనం ఈ రాష్ట్రంలో మన పార్టీకి న్యాయం చేస్తాం అవుతాము. మరి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు తీర్చడానికి మనందరం కంగనబుద్ధులై ఉంటే అవి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అది సాధిస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. దయచేసి ఆలోచనతో ఉండమని చెప్తున్నాను, దయచేసి. కానీ వేదిక మీద ముగ్గు ముందుగా అది జరగాలంటే అది జరగాలంటే వేదిక మీద నాయకుల తాలూకా మా తాలూకా మనస్తత్వాలు మారాలి, మా తాలూకా మనస్తత్వాలు మారాలి ముందుగా. ఎందుకు చెప్తున్నానంటే ఇందాక మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కార్యకర్తలకు వచ్చి మీకు వచ్చి భరోసా ఇస్తారు. కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇవ్వడం ఏంటి? మనం ఏం చేస్తున్నాం? మన తాలూకు బాధ్యత ఏంటి? మీ సమయకర్త మీ తాలూకా వ్యవహారం ఏంటి? మన తాలూకా కార్యక్రమం ఏంటి? ఆలోచన చేయాలి. ముందు ముందు ఆలోచన చేయాలి. ముందు నాయకుడు కానీ, ఆ నియోజకవర్గంలో సమన్వయకర్త కానీ, ఆ నియోజకవర్గ సమన్వయకర్త కానీ నూటికి నూరు శాతం సాయి మీకు అందుబాటులో ఉంటే, మీరు వచ్చి కింద ఉన్న ప్రజలకు అందుబాటులో ఉంటే ఆటోమేటిక్గా ఆ కార్యక్రమం అది అంత తిరుగుతుంది. మీకు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా భరోసాగా ఉంటారు, మీరు వచ్చి కింద వాళ్ళకి భరోసాగా ఉంటారు, ఆ కింద వాళ్ళు వచ్చి కింద వాళ్ళకి భరోసాగా ఉంటారు. అంతేగాని సమయంగా దా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీకు వచ్చి భరోసా ఇస్తారు, ఇది తాయిలు ఇచ్చే కార్యక్రమం కాదు. మనందరి బాధ్యత, మనందరి తాలూకా కృషి, మన తాలూకా పట్టుదల మనం కార్యక్రమాలు చేయాలి. దయచేసి సమయకర్తలు మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీ అందరూ చిన్నవాళ్ళు కాదు, మీరందరూ పెద్దవాళ్ళు, మీకు ఎంతో ఆలోచనలు ఉన్నాయి. మాజీ శాసనసభ్యులు చేశారు, మాజీ పార్లమెంట్ సభ్యులు చేశాడు. మా సునీల్ అయితే కొత్తగా వచ్చిన కుర్రవాడు కుర్రాడు ఇంకా నేర్చుకుంటాడు. ఆ తండ్రి ఆ తండ్రి తాలూకా అనుభవం ఉంది, ఆ తండ్రి అనుభవంతో ఆయన కూడా ముందుకెళ్తాడు. ఒకరికొకరు సమయం చేసుకుందాం, ముందుకు తీసుకెళ్దాం ఈ పార్టీని. ఎందుకు చెప్తానంటే మీకు మనకు తెలుసు, రాజకీయాల్లో ఇవాళ విలువ రాజకీయాలు వచ్చి కొద్ది కొద్దిగా క్షీణిస్తున్న పరిస్థితులు, విలువలు తగ్గుతున్న పరిస్థితులు ఇవాళ. ఎందుకంటే అధికారంలో పార్టీ చేస్తున్న మరి అలసత్వాలు, వారు చేస్తున్న పరిస్థితులు మొన్న జరిగింది. ఈ జిల్లాలో మూడు దిక్కుల మండల ఎలక్షన్ జరిగాయి, మూడు దిక్కుల మండల ఎలక్షన్ జరిగాయి. ఏముంది, ఒక మండలం పోతే ఉంటే ఏంటి? కానీ ఆ మండల ఎలక్షన్లో మొన్న ఇక్కడ హత్యలు జరిగితే ఇంటి ముందు వచ్చి మరి తెలుగుదేశం గుండాలు ఇంటి ముందు కాసి ఆ ఎలక్షన్ ఎన్నికలు జరగనీకంటూ ఆలోచించాడు. అదే మన డిఎన్ఆర్ గారి కాన్స్టిట్యున్సీలో అక్కడ అక్కడ జరిగితే, ఆ నియోజకవర్గం జరిగితే ఆ వచ్చిన వాళ్ళు వచ్చి ఎత్తుకెళ్ళిపోయి వాళ్ళు వచ్చి ఓట్లు వేయించుకోవడం. అదే పాలకొల్లులో జరిగితే ఎక్కడైనా చూడలే విడ్డూరం, ఎక్కడ చూడలేదు. ఎలక్షన్ ఆఫీస్లో వచ్చి ఎలక్షన్ ఆఫీస్లో ఆఫీస్లో వచ్చి పెయింట్ అయిపోయి పడిపోయినట్టుగా మరి మరి ఆయన వచ్చి యాక్షన్ వేయడం, ఇది ఎక్కడ చూడలే ఈ విడ్డూరం. ఇటువంటి కార్యక్రమాలని చేస్తున్న అధికారంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేతిలో తీసుకుంటుంది. తీసుకునే దాంట్లో పొరపాట్లే ఒక రెండు మూడు మేము మండల పరిషత్ పోతే మనకి నష్టం లేదు. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మనమే ఇదేం ప్రజలేం అమాయకులు కాదు. ప్రజాస్వామ్యం చేతిలో తీసుకుంటే ఏ ప్రభుత్వాలు కూడా భారతదేశంలో మనం మనుగడ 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 అవ్వలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో ఆలోచనతో ముందుచూపుతో ఆయన తీసిన రాజ్యాంగంలో ఎవరైనా దాన్ని తూటుపడడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు అనుభవిస్తారు, తప్పదు. కానీ ఈ విషయాన్ని మనం ప్రజలకి ఎలుగెత్తి చెప్పేటట్టు మన ఆలోచనని, మన ప్రక్రియ, మన కార్యక్రమం ఉండాలనేది మీ అందరినీ కోరుతున్నాను. కాబట్టి ఆలోచన చేయండి మీ అందరూ కూడా. అంతేకాదు, ఇవాళ ఇవాళ చూస్తున్నాం ఎన్నికలు వచ్చాయి, పది నెలల కాలమైంది, ఇంకా ఇంకో ఇంకో నెల రెండు నెలలు పోతే అయిపోతాయి. ఎన్నికలు ఎన్నో మాటలు ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు, ఓ ఓ నోటికి వచ్చిన పని మీరు చెప్పారు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, అదిగో బస్సు అన్నారు, ఇదిగో అన్నవరం అన్నారు, అదిగో తిరుపతి అన్నారు, ఇదిగో మీ మీ సంవత్సరం అన్నారు. ఇప్పుడు వచ్చి ఏ సంవత్సరం లేదు, అన్నవరం లేదు, సిక్స్ లేదు, ఎయిట్ లేదు, ఫైవ్ లేదు. ఇవాళ ఆలోచించేయండి. ప్రజలు వచ్చి అమాయకులుగా ప్రజలు చూస్తున్నారు, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చింది చేసింది. అంతే కదా, వాళ్ళు సూపర్ సిక్స్ ఫెయిల్ అయ్యారు, చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయిపోయాడు, కాబట్టి ఆ ప్రభుత్వం వ్యతిరేకత వచ్చింది అని మనం ఇంట్లో కూర్చుంటే కాదు. మన కార్యక్రమాన్ని మనం చేయాలి. మనం మనం ఇచ్చిన పార్టీ ఏదైనా ఒక పిలిపిస్తే ఆ పిలిపి విజయవంతం అయ్యేటట్టు చేయాలి. మొన్న పిలిపించింది పార్టీ, మొన్న పిలిపించింది రైతు రైతుల పక్షాన విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచారని ఒక పిలిపించింది. ఎంతో పెద్ద ఎత్తున మీ అందరూ కూడా నా పెద్ద పెద్దల నాయకత్వంలో మీ అందరూ ఎంతో పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని చేశారు. తర్వాత విద్యార్థులు ఫీజులు గురించి కానీ లేకపోతే ఇచ్చిన విద్యార్థుల నిరుద్యోగ వృత్తి గురించి కానీ మరి పిలిపించారు. ఆ కార్యక్రమాన్ని పెద్దలతో చేస్తే పెద్దలతో పాటు మీ అందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున మీ అందరూ కూడా పాల్గొన్నారు. ఆ విధంగా కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉన్నదనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. అందుకు మనందరం కలిసి కట్టుకుంటే ఏం కాదా. ఇవాళ రాష్ట్రం ఎంతో ఇబ్బందులు పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర ఇబ్బందులు అంటే ఆర్థిక ఇబ్బందులు కాదు, నా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా చేతకానితనం వల్ల, ప్రభుత్వం చేస్తున్న విధానాల వల్ల, ప్రభుత్వం పెద్దలు చేస్తున్న ఉంటుంది పొగడ వల్ల ఇవాళ ఇబ్బంది పడుతుంది, రాష్ట్రం ఇబ్బంది పడుతుంది. ఇవాళ ఎందుకెందుకు ఇవాళ మన పశ్చిమ గోదావరి జిల్లాలో తీసుకుంటే మన పశ్చిమ గోదావరి జిల్లాలో తీసుకుంటే ఇవాళ ఆక్వా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మనం కూడా మన పక్కన కొల్లేరు ప్రాంతంలో ఉన్న ఆ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా ఆలోచన చేస్తుంది ఈ ప్రభుత్వం? ఏ ఏమైనా అంటారు. ఇందాకే నేను అడిగాను డిఎంఎం పిలిచి, నిన్న మొన్న పత్రికలు చూస్తాం. సరే, అక్కడెక్కడో అమెరికాలో ఉన్న అధ్యక్షుడు ట్రంప్ వచ్చి ఆయన ఏదో రేట్లు పెంచాడట, ఆయన వచ్చి ట్యాక్సులు పెంచాడంట. అందుకే ఇక్కడ ఇవాళే కాదు, గత గత ఏడు సంవత్సరాల నుంచి ఎక్కడైతే మన ఆంధ్రప్రదేశ్లో పొందిన ఆక్వాకి ఈక్వెడార్ నుంచి ఎప్పుడూ పోటీ ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అడగండి ఆక్వా రైతుని, గత ఐదు సంవత్సరాల్లో ఆ ఈక్వెడార్ అమెరికా నుంచి పోటీ తత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ ఒక కమిటీ చేసి దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలి, దాన్ని ఏ విధంగా తట్టుకోవాలి, ఏ విధంగా వాళ్ళకి ఉపయోగం కల్పించాలి అని చెప్పి ఆయన ఆదేశిస్తే దానికి తగ్గట్టుగా మనం కార్యక్రమాలు రూపొందించి ఇబ్బంది లేకుండా ఆ రైతుల్ని ఐదు సంవత్సరాలు ఆదుకున్న విషయాన్ని గర్వంగా ఈ వేదిక మీద నేను చెప్తున్నాను. నేను ఈ వేదిక మీద అందులో ఒక కమిటీ సభ్యుడిగా. మరి ఇవాళ ఏం చేస్తున్నారు? ఫీడ్ సప్లై చేస్తుంది అదే కంపెనీ, ప్రొక్యూర్మెంట్ చేసింది అదే కంపెనీ. ఆయన చౌదరి గారు, ఈయన దొరగారు, ఆయన చౌదరి గారు, ఈయన దొరగారు. ఏం చేస్తారు మీరు? ఏది తౌడు రేటు తగ్గిపోతే ఫీడ్ రేట్ తగ్గదండి, సోయా రేట్ తగ్గిపోతే ఫీడ్ రేట్ తగ్గదా అండి? ఎందుకు తగ్గించట్లేదు? ఏటి ప్రభుత్వంతోనో మీకు లాలూచి, ఏటి మీ ప్రభుత్వంతో పడుతున్న మీ లాలూచి, ఎందుకు ప్రభుత్వం వాళ్ళతో లాలూచి పడుతుందని అడుగుతున్నాను. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది. దానికి సమాధానం చెప్పే అవసరం ప్రభుత్వంతో బాధ్యత. ఇవాళ రైతులు వచ్చి, ఎందుకంటే మనకు తెలుసు, మనం అనుకోవడమే మన మన అవివేకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి వ్యవసాయం అంటే సొంత దండగానే పేరు ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఈ రాష్ట్రంలో వ్యవసాయాలు ఎవరూ కూడా హాయిగా నిద్రపోయిన రోజు ఎప్పుడూ లేదు లేదు అనే విషయాన్ని మనం చేస్తాడు. అదే వరవడిని మళ్ళీ కొనసాగిస్తున్నాడు ఈరోజు కూడా. ఈరోజు కూడా అదే వ్యవసాయం కొనసాగిస్తున్నాడు. కానీ అదే రాజశేఖర హయాంలో అయితే వ్యవసాయం వ్యవసాయదారుడు అంటే పెట్టేవాడిగా ఉండాలి తప్ప చేయి పట్టేవాడిగా ఉండకూడదని నానుడితో ఉన్నది. ఆయన సిద్ధాంతంతో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎక్కడా కూడా వ్యవసాయదారుడికి ఏ విధంగా కూడా చిన్న ఇబ్బంది లేకుండా తీసుకొచ్చిన పరిస్థితిని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నారు. సరే, ఇవాళ ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇంతేకాదు, ఆ రోజు కొల్లేరు ప్రాంతం గురించి మాట్లాడతారు. ఇవాళ కూటమి నాయకులు వచ్చి ప్రెస్ రిలీజెస్ ఇస్తున్నారు.
ఏదో గత ప్రభుత్వాలు మీకు చేసినాయి. మేము ఉండబట్టి ఆ రోజు కొల్లేరు ప్రాంతంలో కోర్టు ఆర్డర్లు వస్తే ఆ ప్రాంతంలో ప్యాకేజ్ ఇచ్చి నేను ప్రత్యక్షంగా మరి కొల్లేరు ప్రాంతం అంతా గ్రామ గ్రామాన్ని తిరిగి మీటింగ్లు పెట్టి వాళ్ళకి ఏం కావాలో అడిగి వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు చేసి వాళ్ళకి వచ్చి ఉపశమనం కల్పించే పరిస్థితిని ఒకసారి జ్ఞాపకం చేస్తాను. అడగండి, ఆ గ్రామాలకు వెళ్ళి అడగమనండి ఆ నాయకుల్ని. కానీ ఆ కార్యక్రమం జరిగిందా? ఏ ఒక్కరైనా ఏ కుటుంబ నాయకులైనా ఆ కొల్లేరు ప్రాంతం గ్రామాల్లో తిరిగి మీకేం కావాలని అడుగుతున్నారా? అడగట్లేదు. ఎందుకు అడగట్లేదు అంటే అయిపోయింది, అదే మా మేము అయిపోయాం, నాయకులు అయిపోయాం, మీ ఎమ్మెల్యేలు అయిపోయాం, మీ మంత్రులు అయిపోయాం, మీ ముఖ్యమంత్రులు అయిపోయాం, మాకేంటి చెప్తానండి. ఏదో పెద్ద ఆయన ఉన్నప్పుడు సామెత చెప్పేవాడు, ఏట్లో వెళ్ళినప్పుడు వచ్చి ఏమో ఏటి మల్లప్ప బాగున్నావా, నీ నీ పిల్లలు బాగున్నావా, చదువు బాగుంది, పోయిందా పోరా పోడి మల్లప్ప అన్నాడండి. ఆ రకంగా ఉంది వాళ్ళ ప్రభుత్వం తాలూకా పరిస్థితి, ఆ రకంగా ఉంది వాళ్ళ ప్రభుత్వం తాలూకా తాలూకా పరిపాలన విధానం. కాబట్టి ఆలోచించమని కోరుతున్నాను. మీ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు కాదు, మీ అందరూ క్రియాశీల నాయకులు, క్రియాశీలమైన నాయకులు, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రపంచంలో మీ అందరూ కూడా ఇవాళ. అందుకే మరి ఏరు కోరి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ కూడా వివిధ శాఖల్లో వివిధ శాఖల్లో మీకు బాధ్యత అప్పచెప్పారు. మీ మిమ్మల్ని మీతో పాటు సమన్వయం చేసుకోవడానికి ఈ వేదిక మీద ఉన్న ఈ పెద్దలందరినీ ఇవాళ దానికి బాధ్యత అప్పచెప్పారు. వాళ్ళ వాళ్ళతో పాటు నాకు కూడా ఈ బాధ్యత అప్పచెప్పారు. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఉంటే కలిసికట్టుగా ఉంటే తప్పకుండా పేదవాడు ఏదైతే కోరుకుంటున్నాడో, పేదవాడికి ఏదైతే కావాలో, పేదవాడికి ఏదైతే న్యాయం కావాలో అది చేయడానికి తప్పకుండా రాబోయే కాలం మంది. దయచేసి ఆలోచన చేయమని కోరుతున్నాను. అందుకు ఏ ఒక్కరు నిరాశ నిస్పక్కలే, నిరసన పక్కలే. రాజకీయాల్లో రాజకీయాలు నిరాశ పక్కలేదు, పగలైతే రాత్రి, రాత్రి అయితే పగలు వస్తుంటుంది, పగలు వస్తుంటుంది. కాబట్టి ఆ ఆలోచనతో మనం ఉండాలి. రాజకీయం అంటే మొత్తం యాభై సంవత్సరాలు మనమే అధికారంలో ఉండాలని కాదు, మనం ఉండాలని కాదు. ప్రజల ప్రజల తాలూకు మనోభావాలతోని, ప్రజల ఆలోచన విధానాలతోని, ప్రజల తాలూకా కోరికలతోని వారి ఆయనతో మనం పయనించినప్పుడే మనకి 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 కాలం. కాబట్టి ఆలోచనతో మనం ముందుకెళ్దాం. మన నాయకుడు మనం మనకి మనకి ఇచ్చిన ఏదైతే దిక్సూచి ఉంటుందో, ఏదైతే విధానం ఉంటుందో ఆ విధానంలో మనం ముందుకెళ్దాం. ఏ ఒక్కరూ నిర్భయం అక్కర్లేదు, ఏ ఒక్కరు కూడా నిరాశపడక్కర్లేదు, తప్పకుండా ముందుకెళ్దామని మనం చేస్తూ. అంతేకాదు ఇవాళ ఇవాళ ఈ ప్రభుత్వం ఎంతసేపు గాలి, ఎంతసేపు మాటలు, ఎంతసేపు ఇది. నేను ఒకటే అడుగుతున్నాను, నిన్నగాక మొన్న పత్రికల్లో రాష్ట్రం నుంచి అభివృద్ధి చెందిపోయింది, eight point two percent G D P పెరిగింది, దేశంలోనే రెండో అభివృద్ధి రాష్ట్రంగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తాను. నేను ఎందుకు చెప్తానంటే ఈ పత్రికలు ఉన్నాయని చెప్పాను, ఈ టీవీలు ఉన్నాయని చెప్పాను. ఈ టీవీల్లో ఈ పత్రికలో వీళ్ళు వచ్చి ఓ ఓ అని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఓ అని వీళ్ళు వచ్చి అమ్మాయి ఒక రెండు మూడు అయితే ఏదో ఉన్నది లేనిది కల్పించి రాస్తుంది నేపథ్యాన్ని మనం వాళ్ళ ద్వారా అడుగుతున్నాను. మరి నువ్వు వచ్చి అభివృద్ధి చెందిపోయిందంటే, మరి డెవలప్ అయిపోయిందంటే, భారతదేశంలో రెండో రాష్ట్రం అయితే మరి ఎందుకు ఇవ్వట్లేదు సూపర్ సిక్స్? ఎందుకు ఇవ్వట్లేదు? అన్నవరం తీసుకెళ్ళట్లేదు ఎందుకు? ఈ నీకు పదిహేను నీకు పదిహేను ఇందా శ్రీధర్ చెప్పినట్లు ఆ పదిహేను పదిహేను ఎందుకు ఇవ్వట్లేదు? ఏ ఏమైంది? మరి దేనికోసం ఇచ్చావు హామీ? ఏం కారణం చేతి ఇచ్చావు హామీ? అంతెందుకు? ఇందాక మన సునీల్ మాట్లాడాడు, యాభై రూపాయలు వచ్చి గ్యాస్ ధర పెరిగింది. ఎస్, గ్యాస్ ధర వచ్చి కేంద్ర ప్రభుత్వం పెంచింది. కేంద్ర ప్రభుత్వం అంటే ఎక్కడి నుంచో అమెరికా అమెరికా రాష్ట్రం కాదు కదా, మన దేశమే కదా, అమెరికా దేశం కాదు కదా. మరి నువ్వు కూటమిలో ఉన్నావు కదా, సరే మీరు పెంచారు. ఈ యాభై రూపాయలకి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మీ అందరికీ తెలుసు, జ్ఞాపకం తెచ్చుకుని పెద్దలు ఇక్కడ ఉన్న అందరూ కూడా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక యాభై రూపాయలు గ్యాస్ ధర వచ్చి కేంద్రం పెంచింది. ఆ రోజు పెంచితే రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు? ఆ రోజు ఆ రోజు ఏం చేశారు? ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ గ్యాస్ మీద మన పన్నులు ఏవైతే వేస్తున్నామో ఆ పన్నులు తగ్గించి ఆ యాభై రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు ఇచ్చి ఏ మహిళకు కూడా యాభై రూపాయలు భారం పడకుండా ఆ రోజు చేసిన మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. చెయ్యి ఇవాళ ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ ఏలూరు తాలూకా ఈ జిల్లా పార్టీ సమావేశం నుంచి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏ ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో వచ్చి గ్యాస్ మీద ఒక్క పైసా కూడా పెంచకుండా ఆ యాభై రూపాయల ధరని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం భరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చేయాలని ఇవాళ కోరుతున్నాం. ఇవాళ ఎందుకు చేయమని అడుగుతున్నాం, మేము ఎందుకు చేయమని అడుగుతున్నాం? ఆ రోజు మానవాడు చేశారు కదా, ఆ రోజు ప్రభుత్వం ఉంది కదా వెసులుబాటు, ఆ వెసులుబాటుకే నువ్వు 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 తీస్తున్న ట్యాక్స్ తగ్గించు, ఆ యాభై రూపాయలకి ఫ్రీగా వెళ్తుంది. కానీ అలాంటి ఆలోచన చేయదు ఈ ప్రభుత్వం. చేయకపోతే ఊరుకోం, మెడలు వంచైనా సరే ఈ కార్యక్రమాన్ని చేయిస్తాం, మెడలు వంచైనా సరే ఈ కార్యక్రమాన్ని చేయిస్తాం. ఈ ప్రభుత్వం ఈ మా పార్టీ తరఫున ఆలోచన ఇది, విధానం ఇది, ఇది కావాల్సిన ప్రజలకి. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఉండండి. ఏదేదో మాట్లాడతారు, ఏవో చెప్తారు. ఎందో నాయకులు మాట్లాడారు, స్కూల్ గురించి మాట్లాడతారు. ఈ పది నెలల కాలం అయింది. మన గ్రామాల్లో మనం ఏం చేయగలద్దు. మీ మీ గ్రామాల్లో మీ గ్రామాల్లో మీరు అలాగే ఊరిలోకి వెళ్తున్నప్పుడు, ఆ మండలంలోకి తిరుగుతున్నప్పుడు, ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి ఒకసారి మంచినీళ్ళు మంచినీళ్ళు తెస్తానంటే ఆ స్కూల్ దగ్గర బాగున్నా బాబుని పలకరించడం చాలు. ఆ స్కూల్ దగ్గర చూసి తెలుస్తుంది.
ఆ గ్రామం జరిగిన అభివృద్ధి ఏంటో ఆ స్కూల్ చూస్తే తెలుస్తుంది, ఆ గ్రామం జరిగిన అభివృద్ధి ఏంటో ఆ సెక్రటరియట్ బిల్డింగ్లు చూస్తే తెలుస్తుంది, ఆ గ్రామం జరిగిన అభివృద్ధి ఏంటో ఆ వెల్నెస్ సెంటర్లు చూస్తే తెలుస్తుంది. అవేమి అవేం కాదు, ఒక్కొక్కటి కాదు, అవన్నీ అవన్నీ ఏంటో. అయితే టీవీలు ఏంటి, ఓ ఇది కాదు అది కాదు, ఎక్కడో ఏ మూలలో ఏదో గొయ్యి చూపెడతారు, ఆ గొయ్యి చూపెట్టి ఇదిగో గొయ్యి అంటారు. ప్రపంచంలో ఎక్కడ ఉంటాయి? ఉండవా చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఏం చేస్తారు చెప్పండి? ఇవాళ ఒకటి తెలుసా, మేము మీ జిల్లాలో ఎక్కువగా ఉత్తరాంధ్ర ప్రాంతంలోనూ రాయలసీమ ప్రాంతంలోనూ తర్వాత వచ్చి ఈ కోస్తా ప్రాంతంలోనూ ఉపాధి హామీ పని జరుగుతుంది. ఉపాధి హామీ పనులు ఎక్కువగా అక్కడ జరుగుతాయి. తర్వాత వచ్చి ఈ కోస్తాలోనూ వచ్చి తక్కువగా జరుగుతాయి. ఎక్కువ జరిగినా తక్కువ జరిగినా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఈ ఉపాధి హామీ పథకాన్ని పెట్టారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏ రోజు కూడా జరిగిన ఒక ఒక అకృత్యం, ఒక దురదృష్టకరమైన పరిణామం ఇవాళ జరుగుతుంది. ఇవాళ జరిగిన రాష్ట్రంలో ఏంటి తెలుసండి, ఎప్పుడు కూడా ఉపాధి హామీకి వచ్చి కూలి చేస్తే వారం రోజుల్లో డబ్బులు ఇచ్చేవారు, కాకపోతే పదిహేను రోజులు ఇచ్చేవారు. ఇవాళ డెబ్బై ఐదు రోజులు అయింది, వాటికి డెబ్బై ఐదు రోజులు అయింది. లక్షలాది మంది పేదవాళ్ళకు వచ్చి ఓ రూపాయి కూడా కూలి లేకుండా ఈ రాష్ట్రం వచ్చి వాళ్ళతో అల్లోమని పండుగ వచ్చినా పరమ వచ్చినా వాళ్ళు డబ్బులు లేకుండా వాళ్ళు కష్టపెడుతున్న పరిస్థితి నిన్న ఉగాది అయింది. ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? ఏం ఆలోచన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? ఏమైనా ఆలోచన ఉందా? ఎంత దాన్ని అందరికీ కలిపి రాష్ట్రం అంతా కలిస్తే ఆరు వందల కోట్ల రూపాయలు, ఆరు వందల కోట్ల రూపాయలు పేదవాళ్ళ గురించి అడ్వాన్స్ చేయలేదండి. డెబ్బై ఐదు రోజులు పెట్టి ఉపాధి కూలీలు వచ్చి ఆకలి తలమటిస్తారా? ఇదే ఈ ప్రభుత్వం తాలూకు విధానం. మీరా గొప్ప చెప్తారు, మాదా మంచి మంచి గవర్నెన్స్ అని మాట్లాడతారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి గ్రామాలకు వెళ్తే మీకు తెలుస్తున్న ఇబ్బందులు. కాబట్టి మీరు జరుగుతున్న పరిణామాల మీద, జరుగుతున్న విధానాల మీద మీరు దృష్టి పెట్టండి. మీ అందరూ కూడా ఏం జరుగుతుందో గ్రామాల్లో క్షేత్రస్థాయిలో జరుగుతున్న కార్యక్రమాల మీద పెద్దలందరూ దృష్టి పెట్టండి. మీ అందరూ కూడా పెడితే ఆటోమేటిక్గా సమస్యలు తెలుస్తాయి. ముఖ్యంగా ఎంపీపీలు, జడ్పీటీసీలు మీరు, ఎందుకంటే మీరు క్షేత్రస్థాయిలో మీరు ఉన్నారు కాబట్టి. అంతకుముందు జరిగిన పరిణామాలు, ఇప్పుడు జరిగిన పరిణామాలు ఒకసారి బేరీజు వేసుకోమనండి. చట్టాల తాలూకా చట్టం ఏం చెప్తుందో ఆలోచన చేయండి. దాని ప్రకారం కావాలని డిమాండ్ చేద్దాం. ఆ ప్రకారం మా మనం చట్టాలు మార్చమనండి కావలిస్తే. కానీ చట్టంలో వచ్చి కేంద్రంలో వచ్చి వారం రోజులు ఇస్తే నువ్వు వచ్చి డెబ్బై ఐదు రోజుల వరకు పేదవాడిని వచ్చి ఆకలి తలమటిస్తావా? దయచేసి మీ టీవీని అడుగుతున్నాను, అడుగుతున్నాను ఇవాళ సాక్షి, ఇవాళ అడుగుతున్నాను ఈటీవీని, ఇవాళ అడుగుతున్నాను ఆంధ్రజ్యోతి పేపర్ని, ఇవాళ అడుగుతున్నాను టీవీ ఫైవ్ని. ఎందుకు డెబ్బై ఐదు రోజులు ఇవ్వకపోతే మీ టీవీలు ఏం చేస్తున్నాయి? ఓ ఇంతంటే అంత చూపెడతారే, మరి పేదవాడి ఆకలి గురించి ఎందుకు అడగట్లేదు మీరు? పేదవాడి ఆకలి గురించి ఎందుకు చెప్పట్లేదు మీరు? మీకు బాధ్యత లేదా? మీకు సమాజం మీద మీకు వచ్చి బాధ్యత లేదా? ఎందుకు మీకు బాధ్యత ఉంటే మీరు ఎందుకు ఆ కార్యక్రమం చేస్తారు? దయచేసి చేయండి.
దయచేసి ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, మాతో పాటు మీరు కూడా ఒత్తిడి తీసుకురండి, పేదవాడు ఆకలిని తీర్చమని చెప్పని మిమ్మల్ని కోరుతున్నాను, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. ఇది కార్యక్రమాలు అనగా అందుకు మీకు అందరికీ కూడా దయచేసి ఇవాళ పెద్ద ఎత్తున అంతా హుషారుగా వచ్చారు. అందరూ మొదటి మీటింగ్ అని సమావేశం అని చెప్పి ఎంతో ఉత్సాహంతో వచ్చారు. ఈ ఉత్సాహాన్ని తగ్గనీకండి, ఈ ఉత్సాహం తగ్గనీకండి, ముందుకెళ్దాం. రేపటి నుంచో కార్యాచరణ రూపొందించుకుందాం. ఇక రాష్ట్రం నుంచి పిలుపు వస్తుంటారు మీకు, దాంతోపాటు జిల్లా పార్టీ నాయకులు వచ్చి మీరు అందరూ కూర్చొని ఒకటే నాగేశ్వర గారిని కోరుతున్నాను. దీని తర్వాత దీని తర్వాత మీ ఏడు నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ సమావేశం ఇలాంటి కార్యక్రమాలని మీటింగ్లు పెట్టండి. ఇది ఎక్కడ ఉన్నాయి? ఫోన్ ఆపు, ఇదే అదే సీరియస్నెస్ లేదని అర్థం. అర్థమైందా? ఏడు నియోజకవర్గాలు మీటింగ్ పెట్టు, పెట్టి ఒక్కొక్క మీటింగ్లోనూ పెట్టు. ఏడుకి నేను నన్ను పిలువు, ఏడు మీటింగ్లు నేను వస్తాను మీకు. ఇలాంటి సమావేశం పెడితే ఆ కార్యక్రమం సమావేశం పెడితే ఒకసారికి సమావేశం అవుతుంది. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ అది పెట్టుకెళ్దాం. మన కార్యకర్త సమావేశం చేద్దాం, మన సమస్య తెలుసుకుందాం, ఒక గంట సేపు వాళ్ళతో కూర్చుందాం, ఒక గంట సేపు వాళ్ళతో కాఫీ తాగుదాం, ఒక గంట సేపు వాళ్ళతో భోజనం చేసుకుందాం, కూర్చొని ఈ కార్యక్రమం ముందుకు వెళ్దాం. దయచేసి ఆ కార్యక్రమం చేద్దాం. ఎందుకంటే అవసరం, ఎందుకంటే అవసరం. మనిషికి మనిషి మాటకు మాట తోడు, మనిషికి మనిషి మాటకు మాట తోడు, అది అవసరం. దాంతోపాటు దయచేసి పెద్దలు మీ అందరూ మీ అందరూ సీనియర్ లీడర్లు, మీ సంబంధిత అందరూ కూడా అపార్థం చేసుకొని మాట్లాడితే మీకంటే కొంచెం వయసులో పెద్దను కాబట్టి మీతో నాకు ఉన్న పరిచయాలు పెట్టి మీతో మీకు మనం చేస్తాను. ఎవడైనా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తండి, ఫోన్ ఎత్తండి. మీరు మీ మీ ఏడుగురు నువ్వు నువ్వు మీ యనమడుగురు ఫోన్ ఎత్తే సమస్య లేదు, అసలు సమస్య అంటూ ఉండదు, సమస్య అంటూ ఉండదు. నేను చెప్తున్నాను కదా, దయచేసి మిమ్మల్ని నా రిక్వెస్ట్, మిమ్మల్ని అందరూ కోరుతాను. మీ ఎడమండుగురు ఏ కార్యకర్త చేస్తే అంతేగాని ఆ టూ కాలర్ చూసుకొని ఇది ఎవరి పేరు ఎవరి ఊరు అవి మనకు వద్దు. ఏం పోయింది ఒక నిమిషం, ఒక అదే ఒక రాంగ్ కాలో ఒక రాంగ్ కాలో లేకపోతే ఒక ఎవరిదో మిస్ కాలో లేదు అవతల బాధ ఏదో ఎక్కువ చెప్తే అరే బాబు నా పని ఉందిరా మారుతాను పెట్టండి పెట్టండి పని, నువ్వు కూర్చో నువ్వు కూర్చో నువ్వు కూర్చో కూర్చో ఏంటి అందుకు అందు ఎందుకంటే మనందరం సమావేశం, ఇక్కడ ఎవరు బయట వాళ్ళు లేరు, ఇదంతా మన ఫ్యామిలీ, ఇదంతా మనందరం ఫ్యామిలీ. ఏమండి ఇక్కడ ఇక్కడ బయట వాళ్ళు ఎవరు ఉన్నారంటే ఎవరు తెలుసా? ఇక్కడ బయట వాళ్ళు ఎవరు ఉన్నారో తెలుసా? ఇగో ఈ టీవీ, వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు మీటింగ్ ఏం తెలుసా? మనంత బాగా హాయిగా బాగా హాయిగా మనందరం మాట్లాడుకున్నాం కదా, వాస్తవాలు చెప్పుకున్నాం కదా. ఏంటి ఎవరైతే ప్రభుత్వం వచ్చి ఎన్ఆర్ చేసిన డబ్బులు అని చెప్పాం కదా, దానికి మిగతా అవేమి చెప్పరు. ఏ రేపు ఉదయం పేపర్లు ఎట్లా వస్తుంది తెలిసి, ఇగో సమయకర్త ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు, ఇది రేపు ఉదయం ఈ పేపర్లో వచ్చేది ఏంటి, టీవీలో వచ్చేది ఏంటి, అది నీకు అర్థమైందా? ఏది ఇది మనకి. అందుకు వీళ్ళే తప్ప మనందరం సొంత కుటుంబం. సరే వీళ్ళు ఉండకపోతే మన పని అవ్వదు కాబట్టి వీళ్ళు కూడా మనతో పాటు. సో కాబట్టి దయచేసి అందరూ కూడా నా నా తాలూకా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మనందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్దాం. ఇలాంటి సమావేశం ఇంకా పెట్టుకుందాం. నియోజకవర్గ స్థాయిలోను, మండల స్థాయిలోను, కింద స్థాయిలో పెట్టుకుందాం. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అధ్యక్షుడు పార్టీ ఏదైతే పిలిపిస్తుందో ఆ పిలుపుని తూచా తప్పకుండా నూటికి శాతం సక్సెస్ అయినట్టు మనం ప్రయత్నం చేసుకుందాం. మనం మన మనం ప్రయత్నం చేద్దాం. అవన్నింటి కూడా ఆటోమేటిక్గా పవర్ అదే వస్తుంది, పవర్ అది ఆటోమేటిక్గా వస్తుంది. దాని గురించి చూడట్లేదు. మన ఎన్ని మన ఎన్నికల్లో మన ఎన్నికల్లో మన సమయకర్త కాదు, నేను ఓడిపోయాను. మన ఎన్నికల్లో నేను ఓడిపోయాను. మన మన ఓటమి వచ్చి అది ఎందుకు ఓడిపోమా, ఎందుకు చేసామా అంటే అదొక కల్లాగా అయిపోయింది. దాన్ని ఊహించుకోలేం. మా నాగేశ్వరరావు అయితే ఈవీఎం ఈవీఎం మార్చినట్టు మా నాగేశ్వరరావు ఏంటి ఆయన ఆయన ఉద్దేశం అది, కానీ మా ఉద్దేశం అది. అల్టిమేట్గా మనం మనం వచ్చి మనం ఓటమి చేద్దాం. దాన్ని అంగీకరించవలసిందే, ప్రజా తీర్పుని అంగీకరించవలసిందే. దాంట్లో మనకి రాజీ లేదు, దాంట్లో ఇంకా ఆలోచన లేదు. ఈవీఎంల వల్ల ఓడిపోయినా, ప్రజలు ప్రజలు వచ్చి మనల్ని ఓడి ఓడించినా, లేదు ఇంకో ఇంకో మన సోదరుడే మనల్ని ఓడించినా, లేదు మన కార్యకర్త మనల్ని మీద అసంతృప్తి ఓడించినా మనం ఓడిపోయాం అంతే. ఆ జరగకుండా మనం చూసుకోవాలి. నెక్స్ట్ టైం ఈవీఎంలు వచ్చి ఇలాంటి మాన మ్యానిపులేషన్ జరగకుండా మనం ప్రయత్నం చేసుకోవాలి. మనం పకడ్బందీగా ఉండాలి. నెక్స్ట్ టైం వచ్చి ప్రజలు మనం అసంతృప్తి లేకుండా మనం మనం పోరాటం చేయాలి. మన కార్యక్రమాలు మనం చేయాలి. మన సోదరుడికి వచ్చి మనం గౌరవించి వాడు మళ్ళీ మన అసంతృప్తి లేకుండా మనం చూసుకోవాలి. మన కార్యకర్తకి మన మీద వచ్చి ప్రేమ ఇంకా ఎక్కువ ఉండేటట్టు మనం ప్రయత్నం చేయాలి. ఈ కార్యక్రమాలు చేయాలి. అదే రాజకీయం అంటే, అంతకంటే ఏముంది, సింపుల్. ఇదేమి బ్రహ్మకోటి విద్య కాదు. మనమేమి స్కూల్కి పోయేది మనం దాన్ని ఏమంటాం, రెసిడెన్షియల్ స్కూల్ పోయి ట్రైనింగ్ అవ్వక్కర్లేదు. ఇవన్నీ అందరికీ తెలిసింది, నేనేం కొత్తగా చెప్పక్కర్లే, పుట్టుకతో అందరం తెలుసు మనం. కాబట్టి ఈ కార్యక్రమంతో ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కానీ నాగేశ్వర గారు ఒక ఆలోచన చేసి ముందుగా ఈ ఈ ప్ర మనం ఈ ఈ పార్టీ మనం ఈ ఈ పది సంవత్సరాల్లో మన ప్రభుత్వం పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం పెట్టిన మరి నాగేశ్వర గారికి, నాగేశ్వర పార్టీ వేదిక మీద ఉన్న మా పెద్దలందరికీ కూడా, మా పెద్దలందరికీ మీ సమయం అందరికీ పేరు పేరున కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఈ కార్యక్రమం జరుగుతుందని మీ అందరికీ నా హృదయపూర్వక తెలుసుకుంటూ సెలవు.